భారత రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా నలభై రెండవ డివిజన్ కాళీ స్పెషల్ మున్సిపల్ పాఠశాలలో జరిగిన వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని హెచ్ఎంతో పాటు ఎగురవేశారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఆటల పోటీల్లో విజేతలకు గన్ని కృష్ణ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. చిన్నారులకు మిఠాయిలు పంచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెల్లదొరలను పారద్రోలిన తర్వాత దేశ ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం ఆనాడు గొప్ప గొప్ప మహానీయులు భారత రాజ్యాంగాన్ని లిఖించారని అన్నారు. దానిని చిత్తశుద్ధితో అమలు చేయాల్సిన బాధ్యత ఇటు పాలకులపై అటు అధికారులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యాపురం సత్యనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్ మల్లా వెంకట్రాజు, వానపల్లి శ్రీనివాస్, బీజేపీ కృష్ణమాచారి, సింహాద్రి సతీష్, అప్పలరాజు, జాలెం నాని, ఇంతే శ్యామల, ఇంజే ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ప్రీతమ నాయకులు గన్నికృష్ణ గారి చేత జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఎవరు చప్పట్లు కొట్టకూడదు. లక్ష్మి గారు కొబ్బరికాయ ప్రైజ్.
పేరు చదువుతాను, రెడీగా ఉండండి. Running race first Rishivardhan, Rahul
అదే వాడు వెళ్ళిపోయినట్టున్నాడు auto.
first.
Next వీడు ఉండిపోయాడు.
Musical chair first class.
అనేది మనకు అర్థమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా నా మా చదువులో మంచి భవిష్యత్తు రావాలి మీకు అందరికీ కూడా. మన ఏ ఉద్దేశంతో అయితే మన పెద్దలు ఈ స్వాతంత్రం కోసమని శ్రమపడ్డారో దాన్ని సుఫలం చేసే బాధ్యత పిల్లవాళ్ళు మీ అందరికీ మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.